Hello friends, welcome to my channel Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ కోకోనట్ జ్యూస్. ఈ కోకోనట్ జ్యూస్ని మన ఇంట్లోనే ఒక్క 5 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. ప్రస్తుతం ఉన్న ఎండల వలన మన ఒంటికి విపరీతమైన వేడి చేస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ జ్యూస్ని తీసుకున్నారంటే కనుక వెంటనే చలవ చేస్తుందండి. అంతేకాకుండా తక్షణ శక్తినిచ్చే ఎనర్జీ డ్రింక్లా పనిచేస్తుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కోకోనట్ జ్యూస్ని ఏ విధంగా తయారు చేయాలో ఒక్కసారి మనం చూద్దాం. ముందుగా లేత కొబ్బరి ఉండే 2 కొబ్బరి బొండాలను తీసుకోండి. 2 కొబ్బరి బొండాల్లోంచి వాటర్ని తీసిన తర్వాత బొండం మధ్యకి ఈ విధంగా కొట్టుకుని అందులో ఉన్న లేత కొబ్బరిని తీసుకోవాలండి. 2 కొబ్బరి బొండాల వాటర్కి ఒక కొబ్బరి బొండంలోని కొబ్బరి సరిపోతుంది. ఈ విధంగా కొబ్బరి బొండంలోని లేత కొబ్బరిని తీసుకుని రెడీగా పెట్టండి. ఇప్పుడు కోకోనట్ జ్యూస్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. 2 కొబ్బరి బొండాల్లోని నీళ్లు, ఒక కొబ్బరి బొండం లేత కొబ్బరి, ఈ విధంగా ఉండాలండి కొబ్బరి, ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల షుగర్, ఒక హాఫ్ టీ స్పూన్ గ్లూకోన్-డి, వీటన్నింటిని తీసి రెడీగా పెట్టండి. తరువాత మిక్సీ జార్ని తీసుకుని అందులో కొబ్బరి, షుగర్ని యాడ్ చేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ జ్యూస్లోకి మీకు కావాలంటే కొద్దిగా చిల్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయడం లేదు. కొబ్బరి షుగర్ని మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులో కొబ్బరి బొండం వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి మొత్తం సరిపోకపోయినట్లయితే 2 దఫాలుగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గ్లూకోన్-డిని కూడా యాడ్ చేసుకుని స్మూత్గా ఒక 5 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోండి. తరువాత జ్యూస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మీరు జ్యూస్ని ఇలాగే తాగొచ్చు, లేదంటే కాస్త స్ట్రెయిన్ చేసుకొని కూడా తాగొచ్చండి. ఒక స్ట్రైనర్ తీసుకొని జ్యూస్ని అంతటిని వడగట్టుకోండి. ఈ విధంగా తయారైన జ్యూస్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని కూల్గా తాగొచ్చు, లేదంటే అలాగే తాగేసేయచ్చండి. అంతేనండి. ఈ విధంగా కోకోనట్ జ్యూస్ని తయారు చేసి సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నా రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.